ఎండుమిరపకాయలు, ఇదిగో మినప్పప్పు, గుళ్ళిపప్పు, ఇదిగో కొంచెం పచ్చిశనగపప్పు, ఇదిగో కొద్దిగా కందిపప్పు. ఏమి నూనె ఏమి వేయక్కర్లేదయ్యా. ఇదిగో ఒట్టిదే వేయించుకోవాలి. నూనె వేస్తే మళ్ళీ పొడి శుద్ధ శుద్ధగా ఉంటుంది. అదే పెసరపప్పు ఉందనుకో తొందరగా ఎగుద్దామని చెప్పి సపరేట్ సపరేట్గా వేయించవచ్చు. కందిపొడిలో వెల్లుల్లిపాయలు వేయను, ఎందుకంటే వెజిటేరియన్ వాళ్ళు చాలామంది వెల్లుల్లిపాయ తింటారు, ఒక్కొక్కరు తినరు. దీంట్లో అయితే వేస్తా వెల్లుల్లిపాయలు. ఎండు కొబ్బరి చిప్పలు రెండు ఉంటే తీసే చిన్నవి. మీరు కూడా అవసరానికి ఒక్క కొబ్బరి చిప్ప ఉన్నా కూడా ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుని ఇన్ని ఎల్లుల్లిపాయలు ఇంత జీలకర్ర వేసుకుని కొట్టేయండి. ఇంత ఇంత చింతపండు ఊరికే వెయ్యండి, పొడి పొడి లేకుండా కొంచెం అలా ఉంటుంది, బాగుంటుంది. కమ్మగా ఉంది ఎండు కొబ్బరి చిప్ప వాసన, జీలకర్ర సూపర్గా ఉంది. నేను శుభ్రంగా వేడి వేడి అన్నం వండుకుని శుభ్రంగా తింటున్నాను. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు తినే విషయంలో. కందిపొడి సూపర్, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Srivandana గంట, హాయ్ అమ్మా, ప్లీజ్ నా మెసేజ్ని చదవండి అమ్మా. వీడియో చూడక ముందే మెసేజ్ పెడుతున్నా. మీ వంటలకి మీ మాటలకి నేను పెద్ద ఫ్యాన్ అమ్మా. Thank you అమ్మా. మాటలు వంటలు నిజం ఈ రెండేగా నా దగ్గర ఉన్నాయి. అసలు నేనేదో మీ నాలుగు మాటలు మాట్లాడుతున్నా, నాలుగు వంటలు చేస్తున్నా, అది కూడా పూర్వ వంటలు. ఓకే అమ్మ, చాలా thanks. శాంతి క్రియేషన్సా, మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఉంటుందమ్మా. చాలా సంతోషం అమ్మా. నన్ను చూసే హ్యాపీగా ఫీల్ అవుతున్నా అంటే చాలా సంతోషం. త్రీ త్రిబుల్ సెవెన్ అమ్మా. అమ్మా హరిత అక్క ఫ్యాన్ నేను, మీకు కూడా ఎప్పుడో ఫ్యాన్ అయిపోయాను. మీ వంటలు ట్రై చేస్తాను, బాగా ఉన్నాయి. ఓకే అమ్మా, నేను చేసినవన్నీ మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే నాకు సంతోషం. ఎందుకంటే నాకు కానీ నేనుగా ఓ చేసుకెళ్ళిపోతే ఏముంది, మీరు కూడా చేసుకు తింటంటే వచ్చిందమ్మా ఆ టేస్ట్ మాకు కూడా అంటే నాకు సంతోషం. Madhusudana Reddy four double seven, just now subscribe to your channel for the way of presentation, good saving అమ్మా, కీప్ it up. Okay అయ్యా, చూసావు, సబ్స్క్రైబ్ చేసుకున్నానని చెప్పావు, ఇంకా మీ ఫ్రెండ్స్ పది మందికి చెప్పు. ఓకే అయ్యా, thank you. Kumari Rajanala, నమస్కారం అమ్మా. ఎమ్మీ రెసిపీ నేను ఆయిల్లో ఫ్రై చేసి కుక్ చేస్తాను, బట్ ఈ ప్రాసెస్ చాలా బాగుంది, నేను ట్రై చేస్తానమ్మా. ట్రై చేయమ్మా, ఆయిల్లోనే చేయక్కర్లా. ఆయిల్లో వేయించేసి చేసుకోవటం అదే ఉంది, ఎవరైనా ఆయిల్లో వేయించుకోండి అమ్మా, వేయించుకుంటే సరిపోద్ది. ఇలా ట్రై చేస్తే చక్కగా నేను వేసాను ఉప్పు అని పిసికి, కాకపోతే పిసకటం చాలా కష్టం, గట్టిగా ఉంటాయి కదా ముక్కలు. అయినా మీరు వయసులో ఉన్న పిల్లలేగా పిసకొచ్చు. నాకైతే ఇక్కడ అన్ని నొప్పులు వచ్చినాయి ఆ టైంలో అలాంటివి చేసినప్పుడు. పిసుక్కుని శుభ్రంగా కడిగేసి వాడేసి ఫస్ట్ ఎలా ప్రాసెస్ ఎలా చేశాను చూసారుగా. ఫస్ట్ కాకరకాయ ముక్కలు సగం పైన వేగిపోయిన తర్వాతే కతిమ అన్నీ వేసా, ఉల్లిపాయలు అన్నీ. ఓకేనమ్మా, thank you. సంధ్య కొట్టూరితే డబల్ వన్ త్రీ నైన్, నేను మీ న్యూ సబ్స్క్రైబర్ నమ్మమ్మా. ఓకే అమ్మా, నువ్వు చేసుకున్నావు కదా, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పమ్మా. Bhulakshmi Potti, my favourite curry aunty, నమస్కారం పెట్టింది. ఓకే అమ్మా, చాలా thanks. Nookala Lavanya one five two six, అమ్మా మీరు సూపర్. ఈ సూపర్ సూపర్ అనేవి చాలా ఉన్నాయమ్మా, కాకపోతే వాళ్ళకు కూడా చిన్న చిన్న విషయాలేగా చదువుదామని చదువుతున్నా. రాధారాణి వెనుక పత్తేదో త్రీ ఫైవ్ ఎయిట్ సెవెన్ అమ్మ. అన్నిసార్లు వాటర్లో వేసి కడిగితే ఇంకా అందులో ఏముంటుంది? కడిగే వాటిని కడగొచ్చమ్మా. ఇప్పుడు దొండకాయలు బెండకాయలు మేము చాలాసార్లు కడుక్కుంటే తప్పులేదు. ఇవి కోసిన ఎందుకు కడుగుతున్నాం? చేదేగా, చేదులో పోయినంత మాత్రాన విటమిన్స్ పోవమ్మా. కాకరకాయలు కాకరకాయలు ఉండేదంతా ముక్కల్లోనే ఉంటుంది, పై పై దాంట్లో కాదు ఉండేది, కాకరకాయ ముక్కల్లోనే ఉంటుంది. కాబట్టి మనం ఉప్పు నేను అన్నీ పిసికాను కాబట్టి ఆ వాటర్ పోతే చేదు పోతుంది. అందులో ఎన్నోసార్లు కడగను, ఒక్కసారి కడిగేసి ఇంకోసారి శుభ్రంగా నీళ్ళు పోసి పిండేసి నేను చిల్లులు దాంట్లో వేసేస్తాను అనమాట. ఓకే అమ్మా, thank you. కాకరకాయ విషయం మాత్రం కడుక్కో. బెండకాయలు వంకాయలు, వంకాయ ముక్కలు చాలాసార్లు కడగాలి, లేకపోతే కండ్రగా ఉంటాయి. ఉప్పేసి అటు పెట్టి రెండు మూడు సార్లు కడుక్కుంటే తప్పులేదు వంకాయలు కూడా. బెండకాయలు ఇవన్నీ ముందే కడుక్కుంటాం, తర్వాత కడిగే కూరలు కాదు అవి. దొండకాయలు అనుకో, అది కూడా ఒక్కోసారి శుభ్రంగా అది కూడా తీపిపోద్ది. దొండకాయలు కూడా ఉప్పేసి పిసికేసి కడుక్కోవచ్చు. నురుగు ఎంత నురుగు వస్తుంది చూపించా ఒకసారి దొండకాయ వేపుడే, చాలా లక్షల మంది చూశారు. దొండకాయలు కూడా కడుక్కో, తప్పేం లేదు, తీపిపోద్ది అదనమాట. కాకరకాయలు కడుగుతా అంటే అందులో చేదు పోద్ది, అందులో విటమిన్స్ ఏం పోతాయి అమ్మ, అన్ని కాయలోనే ఉంటాయి, అన్ని విటమిన్స్ పోతాయి పోతాయి అని చెప్పి అలా చేసేసుకోలేము అదమ్మా. Okay, thank you. Chandrakala S R eight R S ఏదో ఉందమ్మా. అమ్మా చాలా డల్గా కనిపిస్తున్నారు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. మీలాంటి పెద్దవాళ్ళు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఓకే అమ్మా, thank you. మీ అన్ని ఆశీర్వాదాలే. చాలామంది అమ్మ ఆరోగ్యం జాగ్రత్త, హెల్త్ బాగా చూసుకోండి, ఏంటి నీరసంగా ఉన్నారని కూడా అడుగుతున్నారు. నేను ఒక్కొక్క వీడియోలో నిజంగానే నీరసంగా ఉంటా, వెంటనే కనిపెట్టేస్తారు పిల్లలు. అసలు దానికి ఏముందలే అడగటానికని కూడా ఆలోచించట్లా, వెంటనే కనిపెట్టేసి అడిగేస్తున్నారు, నాకు మెసేజ్ పెట్టేస్తున్నారు. చాలా సంతోషం. ఇవన్నీ నా గురించి బాగా మీరు అనలైజ్ చేస్తున్నారు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓకే అమ్మా, thank you. Okay అమ్మా, ఈరోజు వంట ఏంటంటే అందరూ వెజిటేరియన్ వాళ్ళే, కంది పొడి అవి చేసి పెట్టండి అమ్మా అన్నారు. నేను ఆల్రెడీ శనగపప్పు పొడి, తెల్ల శనగపప్పు పొడి ఉంటుంది కదా, అన్ని హోటల్లో పెడతారు, పొడి చూపించాను కదా, అది మామూలు కారపొడి, వేపుడు కారం చేసి చూపించా. ఈ కందిపొడి అవి చేయలే. ఈరోజు కందిపొడి అడుగుతున్నారు, ఆ కందిపొడి ఎలా చేయాలో చూపిస్తా. సరే ఒక్క పొడే కదా అని చెప్పి ఎండి కొబ్బరి చెప్పులుంటే రెండు శుభ్రంగా చేసి కోసి పెట్టుకున్నా. కొబ్బరి కారం కూడా చేసేస్తా, ఎండి కొబ్బరితో కారం చేసి కంది పొడి చేస్తా ఈరోజు. దానికి వెళ్ళే ముందే నా డ్యూటీ మామూలే కదా, మీకు తెలుసు కదా, ఈరోజు పసుపు పడతా. పసుపు చేసి పెట్టుకుంటే ఇంకా మళ్ళీ నవరాత్రులు అన్నీ వస్తున్నాయి కదా, అప్పుడప్పుడు పసుపు కూడా పట్టేసి స్టాక్ చేసి పెడతాను అన్నమాట. ఓకేనమ్మా, వెళ్దాం రండి. ముందు పసుపు పట్టేసి తర్వాత మీకు పళ్ళు చూపిస్తా. తెలుసు కదమ్మా మీకు మిరియాల ఫుడ్స్ వాళ్ళది మిక్సర్ గ్రైండర్ దీని పేరు. దీని పేరు ఎప్పుడు చెప్తూనే ఉన్నా. దీనిలో ఏదైనా వన్ ఆర్ టూ మినిట్స్లో పొడి అయిపోద్దమ్మా. ఈ పసుపు గుమ్మలు పడుతున్నా, చాలాసార్లు పసుపు పెట్టా, మళ్ళీ ఇవాళ పసుపు పడుతున్నా. పసుపు పడుతున్నా అంటే అది కూడా టూ మినిట్సే. అసలు ఏమి ఇప్పుడు నేను చూడు, వీటిని నేను పగలగొట్టను కూడా పగలగొట్టలా, చూసారా, ఇలాగే వేసేస్తున్నా, ముక్కలు కూడా చేయలే. మిషన్ కారం మిల్లు పంపించాలంటే బోళ్ళల్లో మిరపకాయల్లో ఈ మెత్తగా పొడి చేసి వేసి పంపించాలి, చిన్న చిన్న బద్దల్లా చేసి పంపించాలి. ఇలా వేస్తే మా కారం మిషన్ ఆడదు, పంపించేస్తారు వెనక్కి. ఇది చూసారా, నేను ఇలాగే వేసేస్తున్నా, చూస్తున్నారు కమ్మా. అందుకని టూ మినిట్స్లో అయిపోద్ది పౌడర్. కొద్ది గొప్ప ఇంత అంత మిగిలింది అనుకో, జల్లించుకుంటాక జల్లిట్టో ఇంత అంత మిగిలితే ఈ మిషన్ పట్టరు కాబట్టి మన మిక్సీలో చిన్న జార్లో అట్లా పౌడర్ చేసేసుకుని వేసేస్తే సరిపోద్ది. ఓకేనమ్మా, ఈరోజు ఇది పడుతున్నా. వీడియో చూసేటప్పుడు మీకు కింద నెంబర్ వస్తుందమ్మా, nine zero three zero three one double three eight seven. ఓకేనమ్మా, ఈ నెంబర్కి మీరు ఒక్క ఫోన్ చేయండి, మిమ్మల్ని వాళ్ళు ఫాలో అవుతారు. హోల్ ఇండియా మొత్తం ఎక్కడైనా సరే హోమ్ డెలివరీ ఫ్రీ. ఓకే అమ్మా, మనం ఆ పని ఈ పని చేసుకుంటూ కూడా ఇదంతా టూ మినిట్సేగా. ఇది ఇప్పుడు చేసి గబగబా నేను వెళ్ళిపోతాను అన్నింటిలోకి. ఆయిల్ మిషన్ అయినా పోసేసి కూడా వెళ్ళొచ్చు, ఇది వెళ్ళడానికి కూడా లేదు, టూ మినిట్సే పట్టించేసి వెళ్ళిపోవడమే. కాకపోతే తర్వాత అన్నా జల్లించుకోవచ్చు. టూ మినిట్స్లో పిల్లలు వస్తున్నారా హడావిడిగా అన్ని బియ్యం పిండి పట్టించేసుకోవచ్చు. పట్టించుకుని చెక్కల్లాగా చేయొచ్చు, పప్పు అవి నానబెట్టుకుని. శనగపిండి అంత శనగపప్పు పోసుకున్నారా, ఓ డబ్బాడు పిండి చేసేసుకున్నారా, ఇంత బియ్యం పిండి ఏమైనా కలిపారా, కొంచెం వామ్ వేసారా, పిల్లలకి కారపూసలా చేసేయచ్చు. అన్ని నిమిషాల్లో పని. ఇంట్లో ప్లేస్ తక్కువ పడుద్ది. అసలు మిక్సీ అన్న ఎక్కువ ఆక్రమించుకోండి. చూడండి మిక్సీకి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో, ఇటు అటు ఎక్కువగా ఆక్రమించుకోండి మిక్సీ. ఇదేమీ లేదు, మరి పప్పు డబ్బాలతో పాటు ఒక డబ్బాలాగా పెట్టేయచ్చు. ఓకేనమ్మా, తప్పకుండా దీన్ని యూజ్ చేసుకోండి. ఏ మాత్రం మీకు అవకాశం ఉన్నా తప్పకుండా యూజ్ చేసుకోండి అమ్మా. ఓకేనమ్మా, ఇది ఇప్పుడు ఇది పోస్తున్నాను. మూడు వందల యాభై గ్రాములు ఉంటాయి, అంతవరకు పోసా. ఇదిగో అమ్మ, ముందు ఇది క్లోజ్ చేసుకోండి. ఇది మీ సైడ్కి ఇట్లా తిప్పండి, టైట్ చేసేయండి. ఇది నా సైడ్కి, అది చూసారుగా. ఇప్పుడు పెడుతున్న టైం చూడండి, ఇది నా పక్కకి ఊడతీసేది, ఇది మీ సైడ్కి. అయ్యా ఓకే. చూడండి అమ్మా చక్కగా, ఇదిగో చూడండి ఎలా అయిపోయిందో, ఎంతంతలా పసుపు కొమ్ములు వేసాను చూశారుగా. పౌడరు ఇదిగో ఎట్టా వచ్చేసిందో, ఇదిగో చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా పసుపు కొమ్ములు కొమ్ములుగా మన ఊళ్ళలో మిషన్ పంపించినా కూడా పట్టరమ్మ. వాటిని మెత్త కొట్టి చెక్కబద్దగా పచ్చడి బండ రోకల బండ అంటాను చూడు, దాంతో కొట్టి పంపించాలి. పసుపు కూడా ఎండబెట్టి కొనుక్కొచ్చి కొనుక్కున్నట్టు పోసేస్తున్నాం. మాకు ఎండ కూడా రాదు కదా ఫ్లాట్స్లో, అలాగే పట్టేస్తాం ఎండ కూడా పెట్టుకోకుండా. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో, లక్కలాగా. అబ్బా సూపర్గా వచ్చింది. చూసారుగా మీ ఎదురుగుండా కొనుక్కొచ్చిన కొనుక్కొచ్చినట్టే, ఎండలో కూడా పెట్ల, ఒక్క పసుపు కొమ్ము కూడా చిత్తకొట్ల, క్లియర్గా పట్టేసా టూ మినిట్స్. చూడండి చక్క పసుపు, ఆ కలరు ఆ పసుపు ఎలా వచ్చిందో. పెద్ద పనే, టూ మినిట్స్. పసుపు కొమ్మలు తీసుకొచ్చి మీరు ఇంట్లో పట్టుకుంటే పసుపు ప్రతి ఇంట్లోనూ చాలా అవసరం కదా. వంటకేంటి మీ కాళ్ళకు పసుపు రాసుకోవటం, దేవుడి దగ్గర ఉపయోగించుకోవటం, ఎంత పసుపు ఎంత అవసరం మీకు. ఫ్రెష్ కదా ఇది, ఏ కల్తీ లేనిది కదా. ఈ తుడుచుకునే ఏర్పాటు తర్వాత చేస్తా. ఓకే, దీన్ని కూడా బాగా ఉంది మెత్తగా, జల్లించేది ఏమీ లేదు, అయినా కూడా తర్వాత జల్లిస్తా. వంట అయిపోయిన తర్వాత తిరిగి జల్లించుకు చాలా మెత్తగా వచ్చింది. ఇదిగో రెండు చూడు, ఇదిగో అంత చక్కగా మెత్తగా వచ్చింది. అందుకని తర్వాత జల్లించుకుంటా కొద్ది గొప్ప వస్తే. ఓకేనమ్మా, రండి పొళ్ళు చేసుకుందాం, చాలా టైం అయిపోయింది. ఎండుమిరపకాయలు, ఇదిగో మినప్పప్పు, గుళ్ళిపప్పు, ఇదిగో కొంచెం పచ్చిశనగపప్పు, ఇదిగో కొద్దిగా కందిపప్పు. చిన్నది తెలుసు కదా, చిన్నది ఎలా ఉందో. ఒకసారి కొలతలు చెప్పండి అమ్మా అంటారు. నేను ఒక్కదాన్నే కాబట్టి మీ భార్యాభర్తలు ఇద్దరున్నా అలా చేసుకోవచ్చు. ఇదిగో సగం వేసా, దీంతో సగమే. మీకు ఫుల్ కావాలంటే వేసుకోండి, ఎక్కువ రోజులు ఎందుకని నేను వెయిట్లా. ఇదిగో ఇది సగమే, కాకపోతే నాలుగు గంటలు ఎక్కువైంది, ఇది సగమే. ఇదిగో ఇది సగమే, కొంచెం ఎక్కువైంది. ఇంత కందిపప్పు వేస్తాను, సమానం వస్తాయి. ఇదిగో ఇంత తెలుసుగా సగం సగం. ఇందులో కొంచెం కందిపప్పు వస్తాను, సమానంగా వస్తాయి. ఓకేనమ్మా, వాటికి ఈ ఎండుమిరపకాయలు చాలు, మళ్ళీ కారం ఎక్కువైపోతే తినలేరు. చేసే ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఇందాక అన్ని పప్పులతో పాటు కందిపప్పు కొంచెం తగ్గింది కదా, అది కొంచెం కూడా వేసేసా. అంటే మూడు సమానంగా ఆ చిన్న గ్లాస్తో సగం పైగా ఇంత వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించుకుంటున్నా, అన్నం కూడా పెట్టేస్తున్నా. ఏమి నూనె ఏమి వేయక్కర్లేదు అయ్యా. ఇదిగో ఉట్టిదే వేయించుకోవాలి. నూనె వేస్తే మళ్ళీ పొడి శుద్ధ శుద్ధగా ఉంటుంది, వేసుకోకూడదు. పప్పు నూనె నెయ్యి అలాంటివి మనం వేసుకుని తినాలి, నూనెలో అంతా వేయించకూడదు. శుభ్రంగా ఏగుతాయి. సపరేట్ సపరేట్గా కూడా వేయించవచ్చు. ఇందులో పెసరపప్పు ఏమి లేదుగా, తొందరగా ఎగిపోద్ది అంటాకి, అందుకని మూడు కలిపేసా. మీకు వీలైతే సపరేట్ సపరేట్గా కూడా వేయించుకోండి. మూడు పెద్ద పెద్దలే, కందిపప్పులు, మినపప్పు, పచ్చెనపప్పు అన్నీ పెద్దయ్యే కదా. అదే పెసరపప్పు ఉందనుకో తొందరగా ఎగుద్దామని చెప్పి సపరేట్ సపరేట్గా వేయించవచ్చు.
ఇవి వేగిపోయినాయి అమ్మా. కొబ్బరి కారం చేస్తాను అన్నాను కదా, ఎండు కొబ్బరి చిప్ప ముక్కలే. ఇది కూడా ఏమి నూనె లేదమ్మా, వట్టియే వేయించుతున్నా. కొంచెం వేడెక్కితే బాగుంటుంది. చూడు వేయించేసా చాలు. అవి మిరపకాయలు కొంచెం వేయించాల్సిందే నూనెలో, బాగోదు లేకపోతే. ఇదిగో చూడండి, ఇది కొంచెం మిరపకాయలు ఇందులో వేసేస్తా. ఈ మిరపకాయలు ఇది చాలు, ఆ మిరపకాయలు వాటి చాలు. ఇది పొడి చేస్తా. ఇదిగో కంది సున్నికి, ఇదిగో చూడు. ఇందులో కూడా ఎందుకు నలుపుతున్నానంటే ఒక్కోసారి పొడికైతే నలిగిపోద్ది, పొడి చేస్తున్నాం కాబట్టి. పచ్చట్లో నలగట్ల పొడి వేయాలి, ఎందుకంటే నేను చెక్కబద్ద చెక్కబద్దగా నూరతా, మెత్త పేస్ట్ లాగా చేయను ఏ పచ్చడి. అందుకని ఒక్కోసారి జీలకర్ర నలగట్ల. పచ్చడిలో మాత్రం మిక్సీలో వేసుకోవాలంటే మీరు ఎవరైనా పచ్చడి పొడి వేయండి జీలకర్రని, జీలకర్ర వేస్తే నలగదు, అంత పేస్ట్లా చేసుకోలేం కదా. ఇదిగో ఇది చూడండి, దీంట్లో కూడా జీలకర్ర వేసా. ఇప్పుడు వీటిల్లో దీనిలో వెల్లుల్లిపాయ లేను, కందిపొడిలో వెల్లుల్లిపాయ లేను, ఎందుకంటే వెజిటేరియన్ వాళ్ళు చాలామంది వెల్లుల్లిపాయ తింటారు, ఒక్కొక్కరు తినరు. దీంట్లో అయితే వేస్తా వెల్లుల్లిపాయలు. ఇదిగో ఉప్పు పడుతుంది అంత, ఇదిగో ఉప్పు పడుతుంది ఇంత. ఇదిగో చూడండి వేసేసానా. దీనిలో ఏం చేస్తున్నానంటే ఇంగు వేస్తున్నాను చూడమ్మా. అదిగో ఇంగు చూసారా, ఒక చిన్న స్పూన్ అవుద్ది వేసా ఈ పొడిలో. ఆ పొడిలో కాస్త ఇంగు వేసుకుంటే బాగుంటుంది కంది పొడిలో. ఈ శనగపప్పు పొడిలో వేయను, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేస్తున్నాను కదా, అందులో వేయను, ఇందులో మాత్రం వేసా. కమ్మని వాసన వేస్తుంది, ఇంగు వేసాం కదా సూపర్గా వాసన వేస్తుంది. ఇదిగో చూడండమ్మా, అంత మెత్తగా కాకుండా ఈ మాత్రం బరకుండాలి, మెత్తగా ఉండకూడదు, మరీ పొడిలాగా ఉండకూడదు. అందుకని ఇది ఒక దాంట్లో పోసేస్తా. చూసారా, కమ్మని వాసన వేస్తుంది. ఇంగు వేసా కదా కొంచెం, ఇందులో ఏమీ లేదు, ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకొని నెయ్యి వేసి తింటే చాలు. ఇది కందిపొడి అంటే మీ అందరికీ తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళు కాబట్టి అడుగుతున్నారు అమ్మ కందిపొడి చెయ్యండి అని. మీ అందరికీ తెలుసు. ఇదిగో ఇప్పుడు ఇందులో ఏమేసాను, జీలకర్ర ఉప్పు వేసాను, తర్వాత ఎల్లుల్లిపాయలు తర్వాత వేద్దామని అట్టు పెట్టా. ఈ ఎండు కొబ్బరిది అయినా కూడా కొంచెం మళ్ళీ వేయించాను.
ఇది కూడా పట్టుకొచ్చేస్తా. ఇదిగో అమ్మా, ఇందాక మీకు చూపించలేదు, ఇందులో కొంచెం చింతపండు వేయచ్చు, ఫ్లేవర్ మారుతుంది చక్కగా. కొంచెం ఎక్కువ రవ్వ ఎక్కువ వేయను. ఇది చూడమ్మా ఎలా వచ్చిందో కారపొడి, సూపర్గా వచ్చింది. కమ్మన వాసన వేస్తుంది చూస్తారా, పొడి పొడిగా ఎట్లా ఉందో. ఇదిగో అన్నం ఆపేస్తున్నా, రెండు సౌండ్లు వచ్చింది, సిమ్లో పెట్టాను, ఆపేసి. పై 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 డబ్బాలో తీసా కదా, ఎందుకైనా మంచిదని ఇందులో దిమ్మరిచ్చేసా. ఎండు కొబ్బరి చిప్పలు రెండు ఉంటే తీసా చిన్నవి. మీరు కూడా అవసరానికి ఒక్క కొబ్బరి చిప్ప ఉన్నా కూడా ఐదారు ఎండుమిరపకాయలు వేసుకుని, ఇన్ని ఎల్లుల్లిపాయలు, ఇంత జీలకర్ర వేసుకుని కొట్టేయండి. ఇంత ఇంత చింతపండు ఊరికే వెయ్యండి, పొడి పొడి లేకుండా కొంచెం అలా ఉంటుంది, బాగుంటుంది. కమ్మగా ఉంది ఎండు కొబ్బరి చిప్ప వాసన, జీలకర్ర సూపర్గా ఉంది. ఇప్పుడు పోసేస్తున్నా. ఇదిగో అమ్మ, పొయ్యి మీద వంట అయిపోయిందిగా. ఇక ఈరోజు ఏం లేదు, ఒట్టి అవి వేయించటం, కారపొళ్ళు చేసా అంతే. ఇదిగో చూసారమ్మా, కంది సున్నం తీస్తుంటేనే కమ్మన వాసన వచ్చింది. ఇంగువ కలవడం వల్ల ఎల్లుల్లిపాయ వేయకపోయినా కూడా వాసన వచ్చింది. ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి అమ్మా. నేను ఓన్లీ వెజిటేరియన్స్, చాలామంది వెజిటేరియన్లు తినరు వెల్లుల్లిపాయలు, కొంతమంది తిన్నాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది కదా, మళ్ళీ ఆవిడ వేయటం మనం తీయటం ఇదంతా అనుకుంటారు. వేసుకునే వాళ్ళు మాత్రం కంది సున్నంలో కూడా వెల్లుల్లిపాయ వేసుకుంటే వేసుకోండి, అక్కర్లా, బాగా టేస్ట్ వస్తుంది. ఇంగు వేసాం కదా. ఇదిగో చూడండి కొబ్బరి పొడి ఎలా వచ్చిందో చూసావా, సూపర్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు భోజనం చేసేస్తే ఓ పని అయిపోద్ది. కందిపొడి వేసుకున్నానమ్మా, శుభ్రంగా కడుక్కొచ్చా. నెయ్యి పరిమాణాలు వేడి పెట్టి రావట్లా, ఎందుకు, ఇందులో వేడి వేడిగా ఉంది కదా అన్నం. అది ఈ పొడులు పచ్చళ్ళు నాకు చాలా ఇష్టం. కూరల కంటే కూడా ఎక్కువ అన్నం తింటా ఈ పొళ్ళుతో పచ్చళ్ళతో. అందుకే రోజు చేసుకోను, భయం ఎక్కువ అన్నం తినేస్తే. ఇప్పటికే నేను శుభ్రంగా వేడి వేడి అన్నం వండుకుని శుభ్రంగా తింటున్నాను. చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నాకు తినే విషయంలో. కందిపొడి సూపర్, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. తిరగమాతలు వేసుకున్నా కూడా ఇంత ఫ్లేవర్ రాదేమో ఇంగువ. విడిగానే వేసేసా కదా, చాలా బాగుంది. పొడి అంటే నెయ్యి వేసుకోవాల్సిందే కదా, ఇందాక కొంచెం తక్కువ అయింది పొడి వేసుకున్నా, ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకున్నా. నవ్వుతుంటే పంటి కింద కొంచెం గర్ గర్కు బనాలన్నమాట. చాలా బాగుంది. అంత మెత్తగా చేసుకోకూడదు ఏ పొడి కూడా, ఓకేనమ్మా? మీకు సౌండ్ వినపడుతుందో లేదో, చక్కని సౌండ్ వస్తుంది తగులుతుంటే పప్పులు. ఇప్పుడు ఇందులో ఈ పొడి వేసుకుంటా, చాలు. ఇప్పుడు నెయ్యి వేసుకుంటా.
సింపుల్ వంట, టేస్టీ వంట. నెయ్యి వేసి పెడితే పిల్లలైనా సూపర్గా తినేస్తారు. ఇంతంత పొడేయకుండా కొంచెం పొడేసి అంత నెయ్యి పోసి పిల్లలకి పెట్టండి. కానీ అన్నం మాత్రం కొంచెం మెత్తగా ఉండండి. మరీ పలుకులు పలుకులుగా ఉంటే ఈ పొడుల మీద తినలేరు. అన్నం ఇదిగో ఇలా కలుపుతుంటే శుద్ధలాగా రావాలి ముద్ద. సూపరు, నిజంగా ఎంత బాగుందో. ఇంతే ఇంత చింతపండు వేసాను కదా, చింతపండు ఫ్లేవర్తో బాగా వచ్చింది. మీకు ఇష్టం లేని వాళ్ళు వేసుకోబాకండి, వేసుకోకుండా కూడా బాగుంటుందమ్మా అనుకుంటే వేసుకోవద్దు. చాలా బాగుంది. ఇందులో వెల్లుల్లిపాయ జీలకర్ర వేసా కదా, అందులో వెల్లుల్లిపాయ ఇలా ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. అప్పుల్లో వెల్లుల్లిపాయ వేసామంటే ఏమాత్రమైనా తడి అంటుంది. ఇది తడి అంటున్నా పర్వాలే, కొబ్బరిలో ఎలాగో తడి ఉంటుంది. చూసారా కూరలాగానే ఎంత హాయిగా తింటున్నాను. ఇప్పుడు ఈ అన్నంలో ఇది వేడివేడిగా తినకూడదు, అందుకే ఆరబెడుతున్నా. ఇగో మజ్జిగ చేసుకొచ్చా. పెరుగుని చక్కగా రెండు గరిటెలు పెరిగేసి మిక్సీలో రెండు తిప్పులు తిప్పితే మజ్జిగ అయిపోయింది. ఇది వరకు ముందు చల్లకంలో అవన్నీ అక్కర్లా. నేను వెన్నపోసి తీసినా కూడా మిక్సీలోనే వేసి తీసేస్తున్నా. అన్నం చల్లారిన తర్వాత పోసుకోవాలి మజ్జిగ, వేడి మీద పోసుకోకూడదు. మామూలుగా అయితే నేను పెరుగన్నమే తిన్నాను. ఒకవేళ తినాల్సిన వచ్చినా అప్పుడు ఇంత అన్నంలో పెరిగేసుకుంటా. మజ్జిగ కదా పర్వాలేదు, ఎక్కువ అన్నంలోనే పోసుకుంటా. చూసారా, మజ్జిగ అన్నాలు పెరుగన్నాలు అంటే నాకు అదే భయం, ఎక్కువైపోద్ది, చాలా అన్నం అయిపోద్ది. అందులోనూ మజ్జిగ ఎక్కువగా పోసుకోవటం అలవాటు. అదిగో చూసారా ఎన్ని పోసుకున్నాను, బాగున్నాయి మజ్జిగ. చూపులకి ఇదేదో సగ్గుబియ్యం పరవన్లా కనపడుతుంది నాకు. మెత్తగా వండుతా కదా అన్నం, చక్క పిసికాను కదా, సగ్గుబియ్యం గింజల్లాగా మెరుస్తుంది. మరి పోసింది పాలు మజ్జిగే, కానీ చూపులు గట్ట కనిపిస్తుంది. అది కొంచెం నంచుకుందాం, ఎక్కువగా ఉందిగా అన్నం. ఇలా నంచుకోవడానికి పెట్టుకునేవాళ్ళు పెద్దాళ్ళు. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కాస్త ఏదైనా రోటి పచ్చడా, లేకపోతే ఊరగాయ మామిడికాయ ముక్క, అట్లా తిన్నది రెండు కారపొళ్ళుతో. ఫ్రెష్గా ఉంది, ప్రాణానికి హాయిగా ఉంది, కడుపు ఫుల్ అయిపోయింది. నెయ్యి వేసుకుంటున్నాం కాబట్టి పర్వాలేదమ్మా, కారపొడితో కూడా నెయ్యి వేసి తినేసి మజ్జిగ పోసి తినేయచ్చు, ఏమీ కాదు బాడీకి. ఓకే అమ్మా, శుభ్రంగా తిన్నా చక్కగా. మీరే చూశారు, రెండు పొడులు, ఇందులో ఒక స్పూను నెయ్యి, అందులో ఒక స్పూను నెయ్యి వేసుకుని శుభ్రంగా తిని మజ్జిగ పోసుకుని హాయిగా ఉంది. ఇక మాంసాలు, చేపలు, కాయగూరలు అంటే అన్నిటికంటే కూడా కారపొడి నిజంగానే ప్రాణానికి హాయిగా ఉంది. పని తక్కువ ఉంది, ప్రాణానికి హాయిగా ఉంది. ఓకేనమ్మా, మీరు కూడా శుభ్రంగా చేసుకుని తినండి. నేను చెప్పానని కాదు, ఇలాంటివి చేసుకుని డబ్బాలో పెట్టుకొని పెద్ద పని కాదమ్మా. ఒక రెండు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకుని, నాలుగే నాలుగు ఎండు మిరపకాయలు వేసుకుని, ఇంత జీలకర్ర, ఇన్ని వెల్లుల్లిపాయలు, ఇంత ఉప్పు, చింతపండు వేసుకున్నా వేసుకోకపోయినా కూడా వేసేసి పొడి చేసుకుని చిన్న గ్లాస్ డబ్బాల్లో పెట్టుకుని, కంది పొడి ఇది రెండు డబ్బాల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
రాత్రిపూట మీరు ఆఫీసులకి వెళ్ళి వచ్చేసిన తర్వాత కూడా కూరగాయలు లేవా, ఇప్పుడు ఏం వండుకోవాలి, వండుకుంటే చాలా టైం అవుతుందే అనేది కూడా లేదమ్మా. అన్నం మాత్రం పెట్టుకోండి కుక్కర్లో. ఈ పొళ్ళు వేసుకుని మీరు పెరుగా మజ్జిగ మీకు ఏదో అట్టయితే అది పొడులు రెండు పొడులు వేసుకుని అంతంత అన్నం తిని వేడి వేడిది కత్తిమానంలో మజ్జిగో పెరుగో మీ ఇష్టం వచ్చింది తినండి. సూపర్గా మీకు నిద్ర పట్టపోతే ఇప్పుడు అడగండి, తృప్తి అనే ఫీలింగ్లో కూడా తింటారు మీరు. అందుకే నేను చేసే వంటలు నేను తృప్తిగా ఉన్నాను అన్నప్పుడే నేను ఇంకోళ్ళు చెప్తాను. నేను నిజంగా చాలా తృప్తిగా ఉంటామ్మా. అప్పుడు వచ్చి కూరగాయలు కోసుకుని ఉండటం లేట్ అబ్బా అనుకోక్కర్లా. మీరు రాగానే బియ్యం కడిగి పెట్టేసి మీరు మీ అన్నీ మీ కాళ్ళు కట్టుకోవడం, స్నానం చేసేవాళ్ళు స్నానాలు, డ్రెస్సులు మార్చుకోవడం, నైట్లు వేసుకోవటం, డ్రెస్ వేసుకోవడం, నైట్ డ్రెస్సు, ఈ లోపల అన్నం అయిపోద్ది, తినేయటమే. అంతా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది. ఓకేనమ్మా, చాలా బాగుంది. అదే చెప్పాను ఇందాక కూడా చాలా చదివానమ్మా. ఇప్పుడు ఇంకా చదవడానికి చాలా చాలా వరకే చదివా, టైం కూడా అరగంట దాటింది. మళ్ళా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Subscribe చేసుకోండి అమ్మా, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి అమ్మా. ఓకేనమ్మా, బాయ్.